కిందికి చలో వాయిస్ తీసుకుందామా?
మాటలు చెప్పుడు కాదు, చెరిపేస్తే పోనే పోదు. ఇది కాంగ్రెస్ చెమటలు కావా, మీ కంటికి కనబడలేవా? ఇది చరిత్ర చెప్పిన సత్యం, దాచేస్తే దాగదు నిత్యం. కావా కావా కావా, ఇది కళ్ళుండి చూడలేవా? దారడి కంతలు విప్పు, నిజాలు దాచుట తప్పు. ఇవి కాంగ్రెస్ చెమటలు కావా, మీ కంటికి కనబడలేవా? ఇది చరిత్ర చెప్పిన సత్యం, దాచేస్తే దాగదు నిత్యం. నిజమే నిజమే ముమ్మాటికి కాంగ్రెస్ జయమే, కాంగ్రెస్ జయమే. ఎరుపెక్కిన సూర్యుడి నడుగు, వెన్నెల కాచిన చంద్రుడి నడుగు, భూమిపై పారిన నీటిని అడుగు, నీటితో తడిసిన నేలను అడుగు, నిప్పై మండిన కరెంటు నడుగు, సాగరు కట్టిన సమిధల నడుగు, కృష్ణా నదిలో అలలను అడుగు, అలలను గెలిచిన చేపల నడుగు, కన్నీలాగిన రైతుల నడుగు, పెట్టై మెరిసిన కట్టను అడుగు, కూలీలెత్తిన తట్టను అడుగు, సమరం గెలిచిన స్వప్న నడుగు, ఫలమై పండిన పైరును అడుగు.
ఫోటో ఏడొస్తుంది రాదు, మంచిగా రావాలి కదా, అందరు రావాలి కదా. ఏడొస్తుంది? అరే అక్కడ దూరం వెనక జరిగితే వస్తుంది, వాళ్ళు వెనక జరుగుతారు. నేను జరుగుడే జర వెనక జరుగు.
మన మనోళ్ళు కూడా అట్లనే ఉన్నారు, వీళ్ళు కూడా అట్లనే ఉన్నారు.
దానికోసమే అంటున్నా వెనక జరిగితే.
జర జరిగితే పూర రోజు కాసే.
కొట్టుండి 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 కొట్టు.
ఈరోజు సదాశివపేట పట్టణ్ కందకం బైపాస్ రోడ్లో మిగిలిపోయిన పనుల కోసం ఈ కార్యక్రమానికి చేసిన మరి సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, టౌన్ ప్రెసిడెంట్ సత్యన్న గారు, చిరు గారు, మరి ex councillors, ex municipal chairman, minority సోదరులకు, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములు అందరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ
సంఘం కొంచెం ఎంట.
వర్క్ శాంక్షన్
ఏ పిల్లలు గట్ల ఎంత
టూ థౌజండ్ ఫోర్టీన్లో మరి శాంక్షన్ చేయడం జరిగింది.
రంగా వెంట.
అప్పుడు సంగారెడ్డి శాసనసభ్యులైన జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. మళ్ళీ ఈ మొన్న ఈ పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఏదైతే ఉందో మరి గత ప్రభుత్వం ఈ చిన్న పని కూడా చేయలేకపోయిందని ప్రజలకు నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇరవై ఇరవై లక్షల ఇరవై కోట్ల ఐదు లక్షల వరకు తీసుకురావడం జరిగింది. మరి ఇరవై కోట్ల వరకు అప్పుడే చేసేయడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ వర్క్ అయితే ఏదైతే ఐదు లక్షలు ఉందో ఐదు ఐదు కోట్లు ఉందో ఐదు కోట్ల వరకు మరి ఈరోజు పునః ప్రారంభించుకోవడం జరిగింది. ఈ వా ఇక్కడ ఉన్న ఎన్ని వార్డులు వారికి పది వార్డులకు కూడా ఈ రోడ్డు వల్ల మరి మంచి సౌకర్యంగా ఉంటుంది. మరి మధ్యలో సెంట్రల్ లైటింగ్ కూడా చక్కగా, అంటే ఒక పట్టణం ఏ విధంగా ఉండాలి చూడ్డానికి కూడా మరి ఆన్ మంచి లుక్ రావాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు చేసిన ప్రయత్నమే మరి ఈ రోజు మళ్ళీ పునః ప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలందరూ గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైనా చేసింది అనేది ప్రజల్లో రావాలి. అప్పుడు చేసిందే మళ్ళీ ఈ పది ఏళ్ళలో ఉన్న గత ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇప్పుడు మళ్ళీ ఆ ఐదు కోట్ల వరకు కూడా ఇప్పుడు చేసి మరి ప్రజలందరికీ కూడా సౌకర్యం కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని పదే పదే మేము చెప్పక తప్పదు.